ఓం శ్రీమాత్రే నమః. సనాతన ధర్మ విలువలు, ఆధ్యాత్మిక బాధ్యతలు. అణకువ, నమ్రత, సహనం, పరిశుభ్రత, అకుంఠిత కృషి అనబడి ఈ నాలుగు మనలో ఉన్నట్లయితే భగవంతుడు మన మనస్సులోనే నిలిచి ఉంటాడు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో ఆత్మ పరిశోధనతో ముందడుగు వెయ్యి అని ఉద్బోధించాడు. అందుకని మనం మొదటగా చేయవలసినది మనల్ని మనం ఆత్మ పరిశీలన గావించుకొని మనలోని లోపాలని గ్రహించి వాటిని సరిదిద్దుకోవాలి. తర్వాత మన అభివృద్ధి కోసం అవసరమైన విషయాలను వెతికి తెలుసుకొని దైవ చింతనతో వాటిని అన్నింటినీ రోజు పాటిస్తూ రావాలి. అప్పుడప్పుడు ఎదురుపడే ఓటమిలను చూసి జంకకూడదు. ప్రయత్నాన్ని, భక్తిని విడవకుండా ముందుకు సాగితే ఘన విజయం దక్కుతుంది. తెల్లవారుజామునే లేచి ముఖం, చేతులు, కాళ్ళు కడుక్కున్న వెంటనే మన మనస్సును నచ్చిన ఆలయాన్ని మనసులో ఊహించుకొని మంత్రం పఠించుకోవాలి. ఈ విధంగా నమ్మకంతో క్రమం తప్పక చేస్తూ వస్తే దైనందిన జీవితం చక్కగా సాగుతుంది. అందుకనే ఏ రోజు మంత్రోచ్చారణ చేయకుండా ఉండవద్దు అని సూచించారు. మంత్రం పఠించేటప్పుడు ఆ గుడి యొక్క మూలస్థానంలో మీరు నిల్చున్నట్లుగా ఊహించుకుంటూ, భగవంతుడి పాదాల మీద పువ్వులు చల్లుతున్నట్లు ఊహించుకుంటూ మంత్రాన్ని పఠించవలెను. ఇందువల్ల తలుచుకున్న కార్యం సఫలీకృతమవుతుంది. జీవితంలో మెట్టు మెట్టుగా విజయాన్ని సాధిస్తారు. ఇలాంటి దివ్యమైన కార్యాన్ని సలుపుతున్నప్పుడు భగవత్ కవచం సిద్ధిస్తుంది. నిలిచిపోయిన పనులన్నీ మళ్ళీ తిరిగి ముందుకు సాగుతాయి. మీరందరూ మీ దైనందిన జీవితాన్ని దైవచింతనతో గడపాలి. దీనినే కర్మయోగం అని అంటారు. అంతేకాక చిన్నపిల్లల్ని చేరదీసి వాళ్ళందరి చేత వార పూజలు, మంత్రాభ్యాసం చేయించాలి. ఈ విధంగా చేస్తే మీకు దైవకృప కలుగుతుంది. ఇలాంటి దివ్య కార్యాలు చేయడం వల్ల మీకు పుణ్యం కలుగుతుంది. పుణ్యం కలిగినందువల్ల ఈ జన్మలోనే కాక మరుజన్మలో కూడా విజయాన్ని సాధిస్తారు. పుణ్యాత్ములకే జ్ఞానసిద్ధి అన్న దివ్యశక్తిని మాత్రం మరవకండి. మూఢనమ్మకంతోనూ అజ్ఞానంతోనూ బ్రతుకుతున్న వారిలో ఆధ్యాత్మిక కనువిప్పు కలిగించడానికి మీరున్న చోటే వారికి ఆధ్యాత్మిక కథలు, ఆధ్యాత్మిక ప్రవచనాలు వినిపించడానికి కావలసిన ఏర్పాట్లు చేయండి. ఇందువల్ల అందరికీ మనోవికాసం కలుగుతుంది, భగవత్ చింతన పెరుగుతుంది, అందరిలోనూ ఐక్యత పెరుగుతుంది, అన్నింటిలోనూ ఔన్నత్యాన్ని పొందుతారు. ఐక్యతే ఎనలేని బలం, మంత్రోచ్చారణే ఎన్నటికీ సఫలం అన్ని సుభాషితానికి తగ్గట్టు మనమంతా ఏకమై ఏకకంఠంతో భజనలు, మంత్రోభ్యాసాలు సాగిస్తూ ధ్యానం చేయాలి. తర్వాత దేశాభివృద్ధి కోసం భారతీయులలో ఐక్యత పెరగడం కోసం మంత్రాన్ని పఠిస్తూ సామూహిక ప్రార్థనలు జరపాలి. లక్ష్యమంటూ లేని వాళ్ళు ఎవరూ జీవితంలో ఏది సాధించలేరు. లక్ష్యమంటూ లేని వాళ్ళు సరైన జీవన గమనాన్ని సాగించలేక గందరగోళంలో పడతారు.
కనుక దయచేసి ఇహలోక జీవితంలో విజయం సాధించడానికి, దివ్యలోక జీవితంలో విజయం సాధించడానికి ఒక లక్ష్యంతో ముందుకు సాగాలి. మీకు విజయం తథ్యం. మీకు జీవితం మూడు పువ్వుల ఆరు కాయలుగా సాగుతుంది. రోజు దేవుడిని ప్రార్థించడం మర్చిపోకండి. అలా చేస్తే మీ ఓటమి కూడా గెలుపుగా మారి తీరుతుంది. సత్యాన్ని గ్రహించగలిగితే మీరు సాధించను గలరు, బోధించను గలరు. ఆ సత్యమే భగవంతుడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ఇతరులతో పంచుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం yagnopaveetham ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.